నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. ప్రతి అడుగొక పిడుగులాగా గెలుపు మోకరిల్లెదాకా ప్రతిన భూని కదలిరార జనసేన సేవక. అభివృద్ధికి అర్థమైన దార్శనికుని స్ఫూర్తిగా, రాష్ట్ర ప్రగతి ముఖ్యమన్న పవనన్నకి అండగా, ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా కదలిరా కదలిరా కదలిరా. పిలుస్తోంది పిలుస్తోంది తెలుగుదేశం రారా, పదం కలిపి నడుస్తోన్న జనసేనతో రారా. నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. పిలుస్తోంది పిలుస్తోంది తెలుగుదేశం రారా, పదం కలిపి నడుస్తోన్న జనసేనతో రారా. నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. ప్రతి అడుగొక పిడుగులాగా గెలుపు మోకరిల్లెదాకా ప్రతిన భూని కదలిరార జనసేన సేవక. అభివృద్ధికి అర్థమైన దార్శనికుని స్ఫూర్తిగా, రాష్ట్ర ప్రగతి ముఖ్యమన్న పవనన్నకి అండగా, ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా కదలిరా కదలిరా కదలిరా. పిలుస్తోంది పిలుస్తోంది తెలుగుదేశం రారా, పదం కలిపి నడుస్తోన్న జనసేనతో రారా. నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలి.
అంజూరు చక్రధర్ గారికి.
జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, అలాగే కోల ఆనంద్ గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు చంద్ర చంద్రప్ప గారికి, అట్లాగే బీజేపీ కండ్రిగ ఉమా గారికి, అలాగే టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు చలపతి నాయుడు గారికి, రెడ్డివారి గురవారెడ్డి గారికి, దశ అలాగే దశరథ చాచారి గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మీలో ఒకరినైనటువంటి అంజూరు చక్రధర్ మీ అందరికీ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు బొజ్జల సుధీర్ రెడ్డి గారి గెలుపు శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ బొజ్జల సుధీర్ రెడ్డి గారి గెలుపు బీజేపీ గెలుపు, అలాగే జనసేన గెలుపు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి గెలుపు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజల గెలుపని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనకు ఇంకా ఉన్నది ఇరవై ఎనిమిది రోజులు. ఈ ఇరవై ఎనిమిది రోజులు మన గెలుపు లాంఛనమే అయినటువంటి అయినప్పటికీ మనము కష్టపడి చాలా జాగ్రత్తగా మనము ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఈ ప్రభుత్వాన్ని ఇక్కడున్న అభ్యర్థిని గద్దె దింపాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే మౌలిక వసతుల పైన పూర్తిగా ఆపివేయడం జరిగింది. ఏవైతే మౌలిక వసతులు విద్య, వైద్యం, విద్య అయితే పక్కన పెడితే వైద్యం పూర్తిగా ఈ కాళహస్తిలో హాస్పిటల్ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ అది ఇప్పుడు పందులు తిరుగుతా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ హాస్పిటల్ ఉంది. అలాగే ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మనమంతా ఈ ఉన్న కొంత టైంలో కలిసికట్టుగా పనిచేసి ఈ ప్రభుత్వాన్ని ఇక్కడున్న అభ్యర్థిని గద్దె దింపవలసిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఈ సుధీర్ రెడ్డి గారి సూచనల మేరకు నేను అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ, జై హింద్.
Thank you, thank you సోదరా.
నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. ప్రతి అడుగొక పిడుగులాగా గెలుపు మోకరిల్లెదాకా ప్రతిన భూని కదలిరార జనసేన సేవక. అభివృద్ధికి అర్థమైన దార్శనికుని స్ఫూర్తిగా, రాష్ట్ర ప్రగతి ముఖ్యమన్న పవనన్నకి అండగా, ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా.